హాయ్ ఫ్రెండ్స్, వంజరం చేపల కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిరకాయలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అయితే మిస్ అయినాయండి, ఉన్న వేసాను కాకపోతే పచ్చిమిరకాయలు, టమాటాలు. వెడల్పాటి గిన్నె తీసుకునండి. నూనె ఎక్కువే పడుతుందండి చేపల కర్రీకి. నూనె ఎక్కువ వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. అలాగే ఇప్పుడు నూనె మరిగాక ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించండి. వేయించిన తర్వాత వేయించిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకుని తిప్పుకోండి. అలా కొంచెం పచ్చిమిర్చి అది వేగాక ఉల్లిపాయలు, టమాటాలు కొద్దిగా పక్కన పెట్టుకోండి. కొంచెం పంటికి తగిలితేనే చేపల కర్రీలో బాగుంటాయి. అలాగా ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకుని తిప్పుకుని అలా మూత పెట్టేసి ఉంచుకోండి. కూర దగ్గరికి వచ్చి మగ్గిన తర్వాత అండి, టమాటాలు అన్నీ మగ్గిన తర్వాత ఉప్పు కారాలు టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. అంటే ఇందాక మ్యాగ్నెట్లో చేసినప్పుడు వేసాం కదా, అలా కాకుండా మీకు టేస్ట్కి ఇలా ట్రై చేసి చూడండి. చేపల కర్రీ అయితే చాలా అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా బాగా అయితే కుదురుతుంది. ఎప్పుడు తిని ఈ ఈ ఫిష్ చాలా మంచిది కూడానండి. ఇదిగోండి, ఇలా దగ్గరికి వచ్చేసాక మనము పేస్ట్ రెడీ చేసుకోవాలండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, టమాటాలు పేస్ట్ అండి. ఏదైతేనే ఇలా కలియబెట్టేసుకోవాలి. ఇలా కలియబెట్టేసుకున్నాక కొంచెం ఫ్రై అయ్యాక అయితేనండి మనమైతే వెయిట్ చేయాలి. కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు అయితే వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుని మళ్ళీ కలియబెట్టుకుని ఇప్పుడైతే ఫిష్ ముక్కలు అయితే వేసేసి తిప్పేసి కొంచెం ఉప్పు కారం ఫిష్ ముక్కలకు పట్టేయకండి. కలి తిప్పి ఒక నిమిషం అలా మూత లిడ్ పెట్టి అటు ఇటు తిప్పుకున్న తర్వాత అయితే చిక్కగా చింతపండు రసం తీసుకుని అయితే రెడీ పెట్టుకున్నారు కదా మీరు, అది ఇలా కలబెట్టుకుని చిక్కగా తీసుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకుని, ఇగురు కదండి ఎక్కువ పులుసు వేయక్కర్లేదండి. కూర బాగా దగ్గరికి వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోండి. గమ్మునే ఉడికిపోద్ది కర్రీ, చేపల కర్రీ కదా.
ఎప్పుడు పొనుగప అలా కాకుండా ఈ వంజరం చేప కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటాయి. ముళ్ళు అయితే ఉంటాయండి, చిన్న ముళ్ళే, పెద్ద ముళ్ళు కాదు. ముళ్ళు అయితే తప్పకుండా ఉంటాయి. చిన్నపిల్లలకి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి కూర దగ్గరికి వచ్చేసాక. నా వీడియో నచ్చిందా? అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget.